కాకుల నాయకుడు. అనగనగా ఒక అడవిలో కాకుల గుంపు ఒకటి ఉండేది. తమ గుంపులో ఒకరిని నాయకుడిగా ఎన్నుకోవాలని అవన్నీ నిర్ణయించుకున్నాయి. అందుకోసం రకరకాల పోటీలు కూడా జరిగాయి. కాకులన్నింటిలో విజేయుడు, అజేయుడు అని రెండు కాకులు చివరి వరకు పోటీ పడుతూ వచ్చాయి. అన్ని అంశాలలోనూ ఆ రెండింటి మధ్య గట్టి పోటీ నెలకొనడంతో తుదిపోరు ఎలా నిర్వహించాలో తెలియక వయసులోనూ అనుభవంలోనూ పెద్దవైన కాకులన్నీ తలలు పట్టుకున్నాయి.
ఏముంది, ఈ బాధ్యతను మన అడవికి మంత్రి అయిన నక్కకు అప్పగిస్తే సరిపోతుంది
అన్నాడు అజేయుడు. ఎందుకంటే అజేయుడికి నక్కకు మంచి స్నేహం ఉంది. నక్క వస్తే తనను ఎలాగైనా గెలిపించి తీరుతుందని ఆ కాకి నమ్మకం. తెలివితేటలలో నక్కను మించిన వారు లేరు గనుక ముసలి కాకులన్నీ వెళ్లి నక్కను కలిసి సమస్యను వివరించి సహాయాన్ని అర్థించాయి.
మహా పెద్ద సమస్య అయితే తప్ప ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు నా దగ్గరకు రాకూడదు. సరేలే, మీరందరూ గుంపుగా వచ్చి అడుగుతున్నారు కాబట్టి కాదనలేకపోతున్నాను. రేపు నేను వచ్చి దగ్గరుండి పోటీ పెడతాను. అందులో గెలిచిన వాళ్ళే మీ నాయకుడు. వెళ్ళిరండి
అని పంపించి వేసింది. ఆ రాత్రికే తనను కలిసిన కాకిమిత్రుడికి తన ఎత్తుగడనంతా వివరించింది నక్క.
చూడు మిత్రమా, రేపు నేను రెండు సంచులను సిద్ధం చేసి ఉంచుతాను. ఆ సంచులలో ఏముందో ఎవ్వరికీ తెలియదు. రెండూ సమానమైన బరువు కలవని భావిస్తారంతా. కానీ ఆ సంచులలో ఒక దానిలో దూది ఉంటుంది, రెండవ దానిలో ఉప్పు ఉంటుంది. ఆ సంచులను భుజం మీద వేసుకుని ఎవరు ఎక్కువ ఎత్తుకు ఎగురుతారో వారే విజేత. అయితే నీవు బరువు లేకుండా తేలిగ్గా ఉండే దూది సంచిని తీసుకో. నీ ప్రత్యర్థి ఎగరడం అటు ఉంచు, ఉప్పు మూటను మోయలేక నడు విరగొట్టుకుంటాడు
అంటూ పకాపకా నవ్వింది.
అది సరే మిత్రమా, దూది సంచి ఏదో ఉప్పు సంచి ఏదో నాకు ఎలా తెలుస్తుంది
అని సందేహాన్ని వ్యక్తం చేసింది కాకి.
ఎంత జిత్తులు మారి సలహా ఇచ్చిన దానిని అది చెప్పకుండా ఉంటానా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీలం రంగుది దూది సంచి, పసుపు రంగుది ఉప్పు సంచి.
తెల్లవారగానే నక్క నేతృత్వంలో రెండు కాకుల మధ్య పోటీ మొదలైంది. ఆ పోటీని చూడడానికి అడవిలో ఉన్న కాకులన్నీ వచ్చాయి. ముందే అనుకున్నట్టు నక్క స్నేహితుడైన అజేయుడు వేగంగా వెళ్లి నీలం రంగు గల దూది మూటను తన భుజం మీద వేసుకున్నాడు. ఇక విజయుడు పసుపు రంగు గల చాలా బరువైన ఉప్పు మూటను తీసుకున్నాడు. రెండూ బరిలో నిలిచాయి. ఎలాగూ విజయం తనదేనని నిశ్చయమైపోవడంతో విజయుడిని చూసి అజేయుడు హేళనగా నవ్వాడు. పోటీ ప్రారంభమైంది. రెండు కాకులు వేగంగా గాల్లోకి లేచాయి. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా జోరుగా వాన కురవడం మొదలైంది. కొద్దిసేపటికే వర్షానికి ఉప్పంతా కరిగిపోవడంతో ఆ మూటను మోస్తున్న విజయుడు ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాడు. ఇక దూదంతా వర్షానికి బాగా తడిసి చాలా బరువెక్కడంతో అజేయుడు ఎగరలేక అరుస్తూ నేల మీద బొక్క బోర్లా పడి కాళ్ళు విరగొట్టుకున్నాడు.
ఒకరు తన మంచితనంతో విజయం సాధించి కాకుల నాయకుడైతే, మరొకరు తన దుర్బుద్ధితో జిత్తులు మారి నక్కను నమ్ముకుని నవ్వుల పాలయ్యారు. ఈ కథలో నీతి ఏమిటంటే, దుష్ట ఆలోచనలు ఎప్పటికీ నష్టాన్నే కలిగిస్తాయి.
సింహాన్ని భయపెట్టిన కప్ప. ఒక అడవిలో ఒక కప్ప ఉండేది. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు అది చూడడానికి ఆకారంలో చిన్నగా ఉన్నా దాని మాటలు మాత్రం కోటలు దాటేవి. తనకు ఎదురు పడాలే గాని ప్రతి దాని దగ్గర గొప్పలు పోయేది. ఎంత పెద్ద జంతువు అయినా సరే తన ముందు పలాదూరు అనుకునేది. తన మీద తనకు అంత నమ్మకాన్ని కలిగి ఉండేది ఆ కప్ప. ఇదిలా ఉంటే ఒకనాడు ఆ కప్ప వెళుతున్న దారిలో ఏనుగు ఎదురుగా వచ్చింది. నా దారికి అడ్డు తప్పుకో అని అరిచింది కప్ప.
తొక్కితే పచ్చడవుతావు, నీవే తప్పుకో
అంది ఏనుగు చికాకుగా. రెండింటి మధ్య మాటా మాట పెరిగింది. ఏనుగు కోపంతో కప్ప మీద కాలు మోపడానికి సిద్ధపడేలోగా కప్ప గబుక్కున ఎగిరి ఏనుగుపై కూర్చుని ఇలా అంది. నన్ను పచ్చడి చేయడం కాదు, నీవే నా కాళ్ల కింద నలిగిపోతున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి కిందికి దూకి ముందుకు సాగిపోయింది. అదే సమయంలో సింహం ఒకటి గుహలో నుంచి బయటకు వచ్చి ఇలా అనుకుంది.
సరిగ్గా ఆహారం తిని వారం రోజులైంది. ఈ రోజైనా తినడానికి ఏమైనా దొరుకుతుందో లేదో.
మెల్లగా అది దగ్గరలో ఉన్న ఏటి దగ్గరికి నడుచుకుంటూ పోయింది. ఏటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగి అక్కడున్న మెత్తటి గడ్డి మీద కూర్చుంది. వెంటనే, ఏయ్ లెగు, లెమ్మంటే చెముడా లెగు, కింది నుండి అరుపులు వినిపించడంతో సింహం పక్కకి జరిగింది. ఏమై ఉంటుందా అని చూస్తే అక్కడ ఆ మాటకారి కప్ప ఉంది. ఇక ఆ కప్ప పక్కకి దూకి కోపంతో, ఒరేయ్ దున్నపోతులా ఉన్నావు, నీకసలు బుద్ధుందా? కూర్చునే ముందు చూసుకోవాలని తెలియదా? కొంచెంలో నా వెన్నుపూస విరిగేదే అని అరిచింది. ఆ మాటలు విన్న మృగరాజుకి కోపం వచ్చింది.
అడవి రాజుతో ఇలానా మాట్లాడేది? నీకు గౌరవం అంటే ఏమిటో తెలియదు. నన్ను ఎదిరించి నువ్వు తప్పు చేశావు, నిన్ను తినేస్తాను
అంటూ గాండ్రించింది. కప్ప గర్వంగా తలపైకెత్తి, నువ్వు నన్ను తినలేవు. నీవు జంతువులకు రాజైతే నేను కప్పలకు రాజును. నీకంటే గొప్ప తెలివైన వాడిని అంటూ బెకబెకలాడింది.
నిరూపించి చూద్దాం
అంది సింహం. అయితే దూకడంలో, తినడంలో, కుస్తీలో పోటీ పెట్టుకుందాం అంది కప్ప.
సరే
అంది సింహం. ఇక మొదటగా దూకే పందెం మొదలైంది. సింహం తన బలాన్నంతా ఉపయోగించి ఏటి అవతలికి దూకింది. కానీ ఆశ్చర్యం, కప్ప సింహం కంటే 1 మీటరు ఎక్కువ దూరం దూకగలిగింది. అయితే అది సింహం తోకను పట్టుకుని దూకిన విషయం మాత్రం సింహానికి తెలీదు.
ఈ కప్ప నాకంటే ఎక్కువ దూరం ఎలా దూకగలిగింది
అని అయోమయంతో పాటు ఆశ్చర్యానికి లోనైంది సింహం. ఇక కప్ప విజయగర్వంతో రెండవ పందెంగా, నేను ఈరోజు ఉదయాన్నే 2 మేకలను తిన్నాను, మరి నువ్వేం తిన్నావు అని ఆవులించి సింహాన్ని అడిగింది. ఆ మాటలు విన్న సింహానికి భయంతో నోట మాట రాలేదు.
తను ఈ ఒక్కరోజే రెండు మేకలను తిన్నానంటోంది. నేను ఎంగులు పడి వారం అవుతుంది. ఈ కప్ప సామాన్యమైనది కాదు.
అనుకుంది. సింహం భయాన్ని గమనించిన కప్ప మూడవ పోటీగా, సమయం లేదు మిత్రమా, కుస్తీకి రా, నువ్వో నేనో తేల్చుకుందాం అంటూ సింహం ముందు శివాలెత్తింది. కప్ప చేష్టలతో సింహానికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఏటి అవతలికి దూకి ఆగకుండా అడవిలోనికి పరిగెత్తింది. కప్ప గర్వంగా తన తెలివితేటలకు నవ్వుకుంది. సింహం, నక్క మరియు కప్ప కథ. అడవిలో ఉండే నక్క ఒకటి ఆహారం కోసం పలు చోట్ల సంచరించింది. కానీ దానికి ఎక్కడా తినడానికి ఏం దొరకలేదు. ఇవాళ కూడా ఎంత వెతికినా ఏం దొరకలేదు. ఇప్పటికే పస్తులుండి ముఖం కూడా పీక్కుపోయింది. నా జిత్తులు మారి తెలివితేటలలో పదును తగ్గిందా ఏంటి? నా ఆహారాన్ని కూడా నేను సంపాదించుకోలేకపోతున్నాను. పోనీలే, కనీసం మృగరాజు వారి దగ్గరికైనా వెళ్ళి ఆయనని పొగిడి ఆయన ఆహారంలో కొంత భాగాన్నైనా దక్కించుకోవచ్చు అనుకుని సింహం దగ్గరకు వెళ్ళింది నక్క. విచిత్రం ఏమిటంటే నక్క వెళ్లే సమయానికి సింహం దుప్పటి కప్పుకుని చలిజ్వరం వచ్చిన దానిలా వణుకుతూ ఉంది. ఎప్పుడూ అలా కనిపించని సింహాన్ని చూసి ఏమీ అర్థం కాక నక్క ఇలా అంది. ఓ మృగరాజా, ఏమైంది? ఎందుకు అలా వణుకుతున్నారు? నేనేదో మీ దగ్గర 4 మాంసం ముక్కలు తినిపోదామని వస్తే మీ పరిస్థితి నాకంటే దారుణంగా ఉంది. ఇంతకు మునుపెన్నడూ నేను మిమ్మల్ని ఇలా చూడలేదే. అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగింది. జరిగిందంతా భయపడుతూ నక్కకు వివరించింది సింహం. ఒక్క పూటకు 2 మేకలను తినే కప్ప ఎక్కడుంటుంది మృగరాజా? మీ అమాయకత్వం కాకపోతేను. ఆ కప్ప ఎవరో మిమ్మల్ని తన మాటలతో భలే మోసం చేసింది అంటూ నక్క పడి పడి నవ్వింది. అలా తనను తక్కువ చేసి మాట్లాడేసరికి నక్కపై సింహానికి ఎక్కడలేని కోపం వచ్చింది. అది గమనించిన నక్క ఇలా అంది. ఇప్పుడే మనం ఇద్దరం కప్ప దగ్గరకు వెళ్దాం. అక్కడే ఆ కప్ప మాటలు నిజం కాదని నిరూపిస్తాను
నేను నిన్ను నమ్మను. నీవసలే మోసకారివి.
అంది సింహం. సింహరాజా, నేను అందరినీ మోసం చేసేదే మీకు ఆహారం సమకూర్చడం కోసం. మిమ్మల్ని మోసం చేయాలని నేను కలలో కూడా ఊహిస్తానా? అయినా అడవికి రాజే భయపడితే ఎలా? అది ఒక కప్ప చేతిలో అని నచ్చజెప్పింది నక్క. నక్క తనను మధ్యలో మోసం చేయకుండా ఉండేందుకు గాను ఇద్దరి తోకల్ని కలిపి కట్టేసుకునే షరతు మీద కప్ప దగ్గరికి ఇంకొకసారి వెళ్లేందుకు అంగీకరించింది సింహం. ఇక రెండూ తమ తమ తోకల్ని కలిపి కట్టేసుకుని ఏటి వైపుకు నడిచాయి. వాటి రాకను గమనించిన కప్ప ఠీవీగా వాటికి ఎదురుగా నిలబడి గంభీరంగా ఇలా అంది. ఓ తెలివైన నక్క మిత్రమా, నిజమైన స్నేహితుడివి అంటే నీవే. నేను ఈ సింహాన్ని తినేద్దామనుకున్నాను, కానీ అప్పుడు భయంతో ఇది పారిపోయింది. అయితే నా కోసం నువ్వు ఇలా దీన్ని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని గట్టిగా నవ్వేసింది. ఆయాసపడుతూ అది నక్కతో ఇలా అంది.
నీ జిత్తుల మారి తెలివితేటలు నా దగ్గర సాగవు
అని కోపంగా నక్క చెంప చెల్లుమనిపించి తన దారిన తను వెళ్ళిపోయింది సింహం. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు సంబంధం లేని విషయాలలో తల దూర్చితే నష్టపోయేది మనమే. కోతుల ప్రతాపానికి కాకుల విలవిల. ఒక అడవిలో పెద్ద పెద్ద కొమ్ములతో బాగా విరబూసిన ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టుపై బోలెడు కాకులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా జీవిస్తూ ఉండేవి. వృక్షం వాటికి ఎండ, చలి తగలకుండా కాపాడేది. ఆ చెట్టు కింద కోతులు గుంపులు నివసిస్తూ ఉండేవి. వాటిని చూసి కాకులు ఇలా మాట్లాడుకునేవి. మనమంతా సంతోషంగా జీవిస్తున్నామంటే దానికి కారణం ఈ చెట్టు. ఈ చెట్టు మీద మనం కట్టుకున్న గూళ్ళు. ఎన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఈ చెట్టు మనల్ని కాపాడుతూనే ఉంది. ఈ చెట్టుకు తరతరాలుగా మన జాతి ఎంతో రుణపడి ఉంది. మనం ఈ చెట్టుపై గూళ్ళు కట్టుకుని హాయిగా ఉంటే పాపం ఆ కోతులు మాత్రం అలా ఎప్పుడూ నిలువ నీడలేక గెంతుతూనే ఉన్నాయి అని కాకులు నవ్వడంతో కోతులకు పట్టరాని కోపం వచ్చేది.
ఇదిగో, మమ్మల్ని హేళన చేయొద్దు. మేమసలే కోతులం. మాకు గాని చిర్రెత్తుకొచ్చిందో ఏం చేస్తామో మాకే తెలీదు
అంటూ కోతులు హెచ్చరించేవి. ఒకరోజు ఉన్నట్టుండి ఆకాశమంతా మబ్బులు కమ్ముకున్నాయి. కొంతసేపటికి హోరున వర్షం కురవసాగింది. అడవంతా తడిసి ముద్దయింది. చెట్టు మీద గూళ్ళల్లో ఉన్న కాకులు సురక్షితంగా ఉంటే వృక్షం కిందనే ఆటలాడుకునే కోతులు వానలో తడిచి చలికి గజగజ వనకసాగాయి. వాటిని చూసిన కాకులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడాయి. కోతి మిత్రులారా, మిమ్మల్ని చూస్తే మాకు చాలా జాలి వేస్తుంది. చూడండి ఎలా తడిసి ముద్దయిపోయారో. మేము ఇంత చిన్నగా ఉన్న మా ముక్కులతో గడ్డిని సమకూర్చుకుని గూళ్ళు కట్టుకున్నాము. మీకు రెండు కాళ్ళు చేతులు ఉండి అంత పెద్దగా ఉన్నా మీరు గూళ్ళు కట్టుకోలేదు. అందుకే అనుభవించండి
అని ఎగతాళి చేశాయి.
ఈ మాటలకు కోతులకు చాలా కోపం వచ్చింది.
ఈ కాకులు సమయం సందర్భం లేకుండా మనల్ని అవమానించడమే పనిగా పెట్టుకున్నాయి. వీటికి తగిన బుద్ధి చెప్పాల్సిందే
అనుకుని కోతులు గబగబా చెట్టునెక్కి కాకి గూళ్లను ధ్వంసం చేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చెల్లాచెదురుగా పడేశాయి. కోతుల చర్యలకు కాకులు భయంతో ఏడుపునందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు వెళ్ళిపోయాయి. ధ్వంసమైపోయిన గూళ్ళు, విరిగిన చెట్టు కొమ్మలు, పగిలిపోయిన గుడ్లను చూసి కాకులన్నీ కూడా వర్షంలో తడుస్తూ రోదించసాగాయి.